ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికన్నా ముందు గురువుకు పాదాభివందనం చేయాలి. ఎప్పుడైతే తుఫాను వస్తుందో అప్పుడు మహామహా వృక్షాలు సైతం నేలకు ఒరిగిపోతాయి. కానీ నేలతో పెనవేసుకున్న చిన్న గడ్డి పరకకు ఏమీ అవ్వదు. బలహీనత శరీరానికి ఉండదు, ఆలోచనకు ఉంటుంది. ఇప్పటికీ చాలా సంవత్సరాల క్రితము ఒక తల్లి తన కొడుకుతో చెప్పింది, అమ్మ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక ప్రవాహం అని. ఎవరెవరి జీవితంలోకి ఆమె వెళుతుందో ఆ వ్యక్తులకు ఆచారాలు, ఆలోచనలు మరియు సంస్కారంతో పాటు సమృద్ధిగా నింపుతుంది. అమ్మే మనకు మొదటి గురువు. ఎంతైనా అమ్మ నాన్న అవసరము అందరికీ ఉంటుంది. పిల్లలకు భయం వేసినప్పుడు అందరికన్నా ముందు అమ్మని పిలుస్తారు. అదే వారికి సహాయం అవసరమైనప్పుడు తండ్రి దగ్గరికి వెళుతారు. అంటుంటారు కదా, దేవుడు అన్ని చోట్ల ఉండలేక ఆయనకు బదులుగా అమ్మా నాన్నను సృష్టించాడు అని. అమ్మ నాన్న తమ బిడ్డలను అదే విధంగా రక్షించుకుంటారు. ఏ విధంగా భగవంతుడు తన భక్తులను రక్షించుకుంటారో పిల్లలకైతే వాళ్ళ ప్రపంచమంతా అమ్మా నాన్నే. దేవతలు వినాయకుడిని విశ్వ ప్రదర్శనలు చేసిరమన్నప్పుడు అప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రులైన శివపార్వతులను చుట్టూ ప్రదర్శనలు చేస్తాడు. యావత్ జగత్తు వారి ఇరువుల్లోనే ఐక్యమై ఉంటుంది. కాబట్టి ఓం సాయిరామ్.